ఆత్మా జాతవేదస్తేనేభ్యస్వవర్ధస్వదేతవర్ధయా.
తస్మాన్ వదయావశరే బ్రహ్మవర్చసే నానా
వ్యాధినేభ్యः స్వాహా.
ఓం
గణానాం త్వా గణపతిగం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. గణపతయా
సరస్వతే వాదే
దేవా
ఆరుద్రాయ స్వాహ. ఓం పశ్యన్నే స్వాహ. ఓం ఆశ్లేషాయ స్వాహ. ఓం మగాభ్య స్వాహ. ఓం ముక్తాయ స్వాహ. ఓం ఉత్తరాయ స్వాహ. ఓం హస్తాయ స్వాహ. ఓం సిద్ధాయ స్వాహ. ఓం నేత్రాయ స్వాహ. ఓం
స్వాహ.
ఓం సజ
వయం సోమగానాం
సేనా రుద్రానాగం సర్వదేవనానాగం సోమః రవత్యమత్తేర్దేవం స్వాహా.
జై మార్కండేయ, జై మార్కండేయ. జై మార్కండేయ.
కాదు. అంతగా శివధ్యానంలో మునిగిపోయేవారు. మృకండుని
మున్సిపల్ చైర్పర్సన్ ఆడ ప్రవీందర్ గారికి, అదేవిధంగా వారి బృందానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మార్కండేయుడు ఏ విధంగా మృత్యుంజయుడు అయిందో ఆ రూపాన్ని మనకు కళ్ళ కట్టినట్టు చూపెట్టారు. వారికి, వారి యొక్క కళా బృందానికి, టెక్నీషియన్ గుడి, అదేవిధంగా మన వారికి సహకారం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై మార్కండేయ!
కొంచెం ఇక్కడ మాట్లాడు అల్లుడు.
పెద్దలందరికీ, మా పద్మశాలి ఆత్మ బంధువులందరికీ పేరు పేరున ఈరోజు మార్కండేయ జయంతి సందర్భంగా హృదయపూర్వకంగా మీకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ శోభాయాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అభినందనలు కూడా తెలియజేసుకుంటూ, మరి మీ అందరికీ కూడా ఆ మార్కండేయ స్వామి ఆశీస్సులతో మన పరిశ్రమ బాగుండాలి, మన పట్టణం బాగుండాలి, మీరందరూ కూడా మీ పిల్ల పాపతో సహా మీ కుటుంబాలతో సహా మరి అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, కొద్దిగా ఆలస్యంగా వచ్చినందుకు మన్నించాలని చెప్పి కూడా కోరుతూ, ఈరోజు పండుగ వాతావరణంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి చక్కటి ఏర్పాట్లు చేసిన మరి పుర ప్రముఖులకి, అధికారులకి, పేరు పేరున నిర్వాహకులకి అందరికీ కూడా శుభాకాంక్షలు. జై మార్కండేయ. Thank you.